అబ్బా దేవుడా,
రాజమహల్కి వచ్చేసామా?
ఇంకో నాలుగు అడుగులు వేస్తే వస్తుంది ప్రభు, వచ్చేసినట్టే. అబ్బా కొంచెం ఊపిరి తీసుకొని ఇవ్వండి ప్రభు.
ఆహా,
తిన్నగా మిమ్మల్ని రాజమహల్లో పడేసి, అదే అదే వదిలేసి శ్మశానానికి వెళ్ళిపోతా.
ఆ? శ్మశానమా?
ఆ.
అక్కడికి వెళ్ళే పరిస్థితిలోనే ఉన్నాం కదా ప్రభు.
అరే చూసావా మా ప్రతిభ? చూసావా మా ఖ్యాతి? మాకు ఎంతమంది భక్తులో! ఇప్పుడు అందరూ తమ తమ పల్లకీలు కూడా మాలాంటివే చేయించుకుంటున్నారు. అటు చూడు ఆ పల్లకి, అది మా పల్లకీలాగే లేదా? అదే అలంకారం, అదే నగిషి, అదే రంగు రూపం, అంతా మాలాగే. అయినా అదంతా అటుంచు, జనాలు తమ సేవకుల్ని కూడా మా సేవకుల్లాంటి వాళ్ళనే పెట్టుకున్నారు. అటు చూడు.